mahabharatam లో karna ని యొక్క వ్యక్తిత్వం మహాద్భుతమైనటువంటి రీతిలో కొనసాగుతుంది. యథార్థమునకు karna డు లేకపోతే కురుక్షేత్ర యుద్ధం జరిగి ఉండేదా అన్న విషయాన్ని నిష్పక్షపాతంగా పరిశీలనం చేస్తే జరిగి ఉండేది కాదు అన్న విషయమే స్పష్టంగా గోచరమవుతుంది. అందుకే ఆ ధర్మ సంస్థాపన యందు భగవంతుని యొక్క వ్యూహమునందు ప్రణాళికా రచన యందు karna డు చాలా ప్రధానమైనటువంటి పాత్రని పోషించాడు. దుర్యోధనుడి యొక్క ఆశలన్నీ karna డి మీదే. ఎందుకనంటే భీముడికి సంబంధించినంత వరకు దుర్యోధనుడి నమ్మకం ఏమిటి అంటే తాను ప్రతిఘటించగలను అని. అందుకే నిరంతరం భీముడి మీద విజయం సాధించడం కోసం అనితర సాధ్యమైనటువంటి రీతిలో పరిశ్రమ చేస్తూ ఉండేవాడు. ఆ విషయాన్ని భీమ దుర్యోధనుల మధ్య జరుగుతున్నటువంటి గదాయుద్ధ సందర్భంలో సాక్షాత్తుగా కృష్ణ భగవానుడే అర్జునుడికి చెప్పినటువంటి విషయాన్ని నేను ఇతపూర్వం mahabharatamలో శ్రీకృష్ణుడు అన్న విషయాన్ని పరిశీలన చేస్తున్నప్పుడు మీతో ఉటంకించడం జరిగింది. అందుకని ఆయన భీముణ్ణి నేను మట్టు పెట్టగలను అని ఒక ప్రధానమైన విశ్వాసాన్ని పొందాడు. కానీ అర్జునుడి విషయం దగ్గరికి వచ్చేటప్పటికీ అర్జునుణ్ణి మట్టు పెట్టగలిగినటువంటి గొప్ప యోధుడు తన వైపు ఒకడు ఉన్నాడు అన్న పరిపూర్ణమైన విశ్వాసము దుర్యోధనుడిలో లేదు. భీష్మద్రోణాదులు లేరా అంటే భీష్మద్రోణాదులు ఉన్నారు, కానీ వాళ్ళకి పాండవ పక్షపాతం ఉన్నది అని, వాళ్ళకి బంధు సంబంధమైనటువంటి ఆప్యాయత ఆ పాండవుల యందు ఎక్కువగా ఉన్నది అని ఒక కృతనిశ్చయం దుర్యోధనుడికి. అందుకే ఆయన అర్జునుణ్ణి సంహరించగలిగినటువంటి వీరుడు ఎవరైనా లభిస్తాడా, అలా లభించినట్లయితే నేను పాండవుల్ని మట్టు పెట్టడం చాలా తేలికవుతుంది. అలా అర్జునుణ్ణి సంహరించగలిగినటువంటి వీరుడు నాకు లభించనంతకాలం నేను చేసేటటువంటి పరిశ్రమ ఏదైనా కూడా పరిమితమైనటువంటి ప్రయోజనాన్ని ఇవ్వగలదు తప్ప పరిపూర్ణమైన ప్రయోజనమును ఇవ్వలేదు అనేటటువంటి లెక్క కట్టుకుని ఉన్నాడు. అటువంటి సమయంలో కురుక్షేత్ర సంగ్రామం జరిగి అందులో karna డు పడిపోయే పర్యంతము కూడా నిజానికి దుర్యోధనుడి యొక్క ఆశలన్నీ ఎవరి మీద ఉన్నాయి అంటే కర్ణుడి మీదే పెట్టుకున్నాడు. కర్ణుడు అర్జునుణ్ణి సంహరించగలడు, నేను భీముణ్ణి సంహరించగలను, ఇక మిగిలిన వారు పెద్ద విషయంలోకి రారు. వాళ్ళని కర్ణుడు చాలా తేలికగా సంహరిస్తాడు, కాబట్టి విజయము నాదే అనేటటువంటి పూనిక పొందాడు. కర్ణుడి దుర్యోధనుడి పక్కన లేకపోయినా, karna దుర్యోధనుల మధ్య అంత గొప్ప మైత్రి ఏర్పడకపోయినా, దుర్యోధనుడు కర్ణుణ్ణి తిరుగులేని రీతిలో నమ్మడానికి కావలసినంత స్నేహాన్ని, అటువంటి స్నేహహస్తాన్ని కర్ణుడు అందించకపోయినా దుర్యోధనుడు యుద్ధానికి వెళ్ళి ఉండేవాడా అన్న విషయం కొంచెం అనుమానాస్పదమే. ఎందుకని అంటే అర్జునుడికి తగిన వీరుడు తన పక్షాన ఉన్నాడు అన్న ధైర్యం దుర్యోధనుడికి లేదు. కానీ కర్ణుడు పరిచయం అవడమే మహాభారత కథని ఒక పెనుమలుపు తిప్పింది. అయితే అసలు కర్ణుడు దుర్యోధనుడి వైపుకి ఎందుకు వెళ్ళాడు? దుర్యోధనుడికి సంబంధించినటువంటి బంధుత్వం ఉన్నవాడు కాడు. పాండవుల వైపు బంధుత్వము లేదని చెప్పడానికి వీల్లేదు. అసలు వాళ్ళు వచ్చిన అంశాలను పరిశీలనం చేస్తే నిజానికి తెలియకపోయినప్పటికీ కూడా ఒక రకంగా ధర్మరాజు గారికి సోదరుడే అవుతాడు కర్ణుడు. ఎందుచేత అంటే కర్ణుడు సూర్యుని యొక్క కుమారుడు, ధర్మరాజు గారు యమధర్మరాజు గారి యొక్క అంశతో వచ్చినవాడు. యమధర్మరాజు గారు సూర్యుని యొక్క కుమారుడు, కర్ణుడు సూర్యుని యొక్క కుమారుడు. అప్పుడు ధర్మదేవత యొక్క అంశలో వచ్చినటువంటి ధర్మరాజు గారు, సూర్యుని యొక్క కుమారుడైనటువంటి కర్ణుడు, వీళ్ళిద్దరూ అన్నదమ్ములే అవుతారు. అయినప్పుడు ఇద్దరి యందు తత్సంబంధమైనటువంటి తేజస్సు, తత్సంబంధమైనటువంటి అంశయే ప్రకాశిస్తున్నప్పుడు వాళ్ళ మనోభావనల మధ్య సమతౌల్యం ఉండాలి. కానీ కర్ణుడు కేవలము దుర్మార్గుడే అని నిర్ణయించడం కూడా సాధ్యం కాదు. ఎందుచేత అంటే mahabharatam న్ని నిష్పక్షపాతంగా పరిశీలనం చేస్తే కర్ణుడు దుర్మార్గుడు అని చెప్పడం కన్నా కర్ణుడు విధిచేత వెక్కిరింపబడినవాడు, కర్ణుడు దురదృష్టవంతుడు అని చెప్పడానికే అవకాశం ఎక్కువ కనపడుతుంది. ఆ దురదృష్టం ఆయనని వరించి ఉండకపోతే, ఆయన అలా అటువంటి ఇబ్బందులను పొంది ఉండకపోతే ఆయన నిజానికి kurukshetram జరిగిపోయిన తరువాత అఖండ భూమండలాన్ని పరిపాలించడానికి కావలసినటువంటి సమర్థతని పొందినవాడు, అర్హతని పొందినవాడు. ఆయన స్వయంగా కుంతీదేవి యొక్క కుమారుడు, పైగా సూర్యభగవానుని యొక్క పుత్రుడు. ఈ భూమి మీద సహజమైనటువంటి కవచకుండలాలతో ఉన్నవాడు karna వినా ఇంకొకడు కనపడడు. మహాతేజోమూర్తి, గొప్ప అందగాడు. నిజంగా భారతాన్ని నేను ఒకటికి నాలుగు మాటలు అంటున్నాను, నిష్పక్షపాతంగా పరిశీలనం చేస్తే అర్జునుడి కన్నా కూడా చాలా అందగాడిగా karna కనపడతాడు మనకి. అటువంటి బంగారు కాంతితో సూర్యమండలం భూమి మీదకి దిగొచ్చిందా అన్నంత అందగాడు, అంతటి శౌర్యమూర్తి, అంతటి విలుకాడు, అంతటి ధనుర్ధరుడు, అంత గొప్ప పరాక్రమం కలిగినటువంటి వాడు, దానము చేసినటువంటి వాడు. ఆయన గురించి ప్రజలు ఆయన సుగుణముల గురించి మాట్లాడుకున్నారు అనడానికి mahabharatamలో సాక్ష్యాలున్నాయి. అలాగే ఆయన మౌఢ్యంతో పాండవుల్ని ద్వేషించిన వాడు కాడు. ఆయనకి పాండవుల పట్ల కొంత ప్రేమ ఉన్నది అన్న విషయం కూడా mahabharatamని పరిశీలనం చేస్తే అర్థమవుతుంది. కుంతీదేవి వచ్చి ఒక క్లిష్టమైన సన్నివేశంలో నువ్వు నా కుమారుడివి అని అడిగితే, అర్జునుడు వినా మిగిలిన నలుగురు నీ కుమారులు నాకు దొరికినప్పటికీ వాళ్ళని వధించకుండా విడిచిపెడతాను అని ప్రతిజ్ఞ చేసినటువంటి ఔదార్యమున్నవాడు. ఆ మాతృప్రేమ లేదు అని చెప్పడం కూడా సాధ్యం కాదు. దుష్టచతుష్టయమునందు ఒకడుగా అపకీర్తిని పొందినప్పటికీ కేవలముగా పరమ దుర్మార్గమైనటువంటి లక్షణములే కలిగినవాడు అని చెప్పడం సాధ్యం కానే కాదు. పైగా కొన్ని కొన్ని సందర్భాల్ని పరిశీలించినప్పుడు karna విషయంలో చదవడానికి బాధగా ఉంటుంది, చెప్పడానికి బాధగా ఉంటుంది, యథార్థానికి వినడానికి బాధగా ఉంటుంది. ఇది ఇలా ఎందుకు జరిగింది, ఇలా జరగకుండా ఉంటే ఎంత బాగుండేది అనిపిస్తుంది.